ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ ఇరవై ఆరవ తారీఖు మంగళవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. Infosys, Doctor Reddy's, Wipro, I C I C I bank, H D F C bank అన్నీ కూడా గ్రీన్లో క్లోజ్ అయినాయి. ముఖ్యంగా H D F C bank three point seven four percent పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. అఫ్ కోర్స్ ఐసిఐసిఐ బ్యాంక్ కూడా స్ట్రాంగ్గా క్లోజ్ అయింది. మొత్తం మీద ఏడీఆర్స్ అన్నీ కూడా గ్రీన్లో క్లోజ్ అయింది. నిన్నటి రోజున ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది ఒకసారి చూద్దాం. మెటల్, IT, auto కొద్దిగా ప్రెషర్లో ఉన్నాయి. అఫ్ కోర్స్ గ్రీన్లో క్లోజ్ అయినాయి. ముఖ్యంగా P S U bank, realty, infrastructure, bank, మీడియాలో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది చూస్తే చూడగానే అన్నీ కూడా నెగిటివ్లో అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి రష్యా నెగిటివ్గా ఉంది. ఏషియా మార్కెట్ జపాన్ నిక్కీ నెగిటివ్లో ఉంది. Europe, France, German, South Korea, China, London, ముఖ్యంగా U S five hundred, Dow Jones industrial average slight నే నెగిటివ్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. హాంకాంగ్ కొద్దిగా బుల్లిష్లో కనిపిస్తూ ఉంది. యూఎస్కి సంబంధించిన వోలటాలిటీ అనేది కొద్దిగా పెరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తం మీద కొంత బేరిష్ సెంటిమెంట్ అనేది గ్లోబల్గా డెవలప్ అవుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం చూసుకున్నట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు యూఎస్ఏకి సంబంధించిన కన్జ్యూమర్ కాన్ఫిడెన్స్ డేటా అనేది రిలీజ్ అవుతుంది. అండ్ న్యూ హోమ్ సేల్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది ఆ యొక్క డేటా కూడా రిలీజ్ అవుతుంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ ఫండమెంటల్ డేటా. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మనకి సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ఈ డేటా అనేది వస్తుంది. ఇక రేపటి రోజునైతే చాలా ఈవెంట్స్ అనేవి ఉన్నాయి. ముఖ్యంగా ఎఫ్ఓఎంసీ మీటింగ్ మినిట్స్ ఉంది, ఫెడ్ మాట్లాడుతుంది, దాని గురించి కూడా వెరీ ఇంపార్టెంట్ రిలీజ్ అనేది జరుగుతుంది. ఇక ఇండియా కన్సర్న్ ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ లేవు, ఈ రోజున కూడా లేవు ఎటువంటివి. అండ్ రేపటి రోజున మనీ సప్లై ఏ విధంగా ఉంది అనే డేటా అనేది రేపు సాయంత్రం ఐదు గంటలకు రావడం జరుగుతుంది. అది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ట్రంప్ గారు ఏంటంటే టారిఫ్ గురించి మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా మెక్సికో, కెనడా అండ్ చైనా నుంచి ఇంపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద టారిఫ్ అనేది విధిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ముఖ్యంగా ఏంటంటే చైనాకు సంబంధించిన డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కొన్ని హార్మ్ అనమాట కలిగిస్తూ ఉంటాయి. అటువంటి వాటిని నియంత్రించాలి అన్న కాన్సెప్ట్లో చైనాకు సంబంధించిన డ్రగ్స్ మీద టెన్ పర్సెంట్ ఏంటంటే వీళ్ళు టారిఫ్ అనేది ఇంపోజ్ చేశారు. అయితే దాంట్లో ముఖ్యంగా ఫెంటనిల్ అనే డ్రగ్ ఏంటంటే పెయిన్ కిల్లర్ లాగా యూస్ చేస్తారు. ముఖ్యంగా క్యాన్సర్ తర్వాత పెయిన్స్ ఉంటాయి, వాటిని తగ్గించడానికి లేదన్నా ఏదన్నా మేజర్ ఆపరేషన్స్ జరిగినాయి అనుకోండి, దాని తర్వాత కూడా ఆ డ్రగ్ అనేది యూస్ చేస్తూ ఉంటారు.
సో ఇది యాక్చువల్లీ ఏంటంటే మంచిదే, బట్ ఏంటంటే ఎడిక్షన్ జరుగుతుంది అనమాట. సో చాలామంది దీనికి బానిస అయిపోవటం ఇట్లా ఉన్నాయి. ఎనీహౌ ప్రస్తుతం అయితే టారిఫ్ వార్ అనేది చైనాతో స్టార్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మార్కెట్స్ యూఎస్ కూడా కొద్దిగా కరెక్షన్ తీసుకున్నాయి. ఇక ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి సీమన్స్ అనే కంపెనీ అయితే రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తూ ఉంది. దాంట్లో మనం వోలటాలిటీ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తాం. అయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి. ఆర్తి ఇండస్ట్రీస్, జిఎన్ఎఫ్సి, గ్రాన్యూల్స్ అనేది వీటిలో మనం ఏంటంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్లయితే O N G C, Adani Ports, B E L, Apollo Hospital, H D F C Bank, of course అన్నీ కూడా చాలా స్టాక్స్ వాటికి గ్రీన్లో క్లోజ్ అయినాయి. And J S W Steel, Bajaj Auto, Asian Paint, Tech Mahindra కొద్దిగా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ముఖ్యంగా జేఎస్డబ్ల్యూ స్టీల్ అయితే టూ పర్సెంట్ పైన నెగిటివ్గా అయితే క్లోజ్ అయింది. మొత్తం మీద నిన్నైతే స్ట్రాంగ్ గ్రీన్ షో అనేది కనపడింది. ఇక సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ జరుగుతున్న వాటిలో మనం చూస్తే O N G C, Idea, B E L, L and T, Laurus Labs అనేది కనిపిస్తూ ఉన్నాయి. సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ విషయానికి వస్తే SAIL, Tata Chemical, L T F, P V R INOX, Deepak Nitrite అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ మనం చూసుకున్నట్లయితే జేఎస్డబ్ల్యూ స్టీల్, ఆల్కెమ్, ఎంసీఎక్స్ కనిపిస్తూ ఉన్నాయి. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో నేషనల్ అల్యూమినియం అనేది ఉంది. ఇక ఫ్రెండ్స్ మనకి ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాం. ఎలక్షన్స్ ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి చూడండి పెద్ద వాల్యూమ్స్ అనేది పార్టిసిపేట్ చేసినాయి. మొన్నటి రోజున స్ట్రాంగ్ పైగా వెళ్ళింది. దాని తర్వాత నిన్నటి రోజున గ్యాప్ అప్ అయింది, కానీ డోజీ ఫార్మేషన్ అనేది జరిగింది. మొత్తం మీద ఇంటర్ప్రిటేషన్ అనేది మనం తీసుకున్నట్లయితే లాంగ్ బిల్డప్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. ఇక టోటల్గా మనం ప్రైస్ అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం చూసుకున్నట్టయితే long side forty seven percent, short side eleven percent, significant long thirty eight percent, significant short two percent అనేది కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా ఏంటంటే కొంత పిక్చర్ అనేది లాంగ్ సైడ్ అనేది పొజిషన్స్ తీసుకున్నారని అర్థం చేసుకోవచ్చు. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అన్నిట్లో కూడా బుల్లిష్గా ఉన్నారు. దగ్గర దగ్గర థర్టీ ఎయిట్ సెషన్స్ తర్వాత వీళ్ళు ఫస్ట్ టైం ఏంటంటే సిగ్నిఫికెంట్ బాయింగ్ అనేది చేశారు ఎఫ్ఐఎస్ అయితే. ఓకే, దాని తర్వాత ప్రొపరైటరీ స్టాక్ ఫ్యూచర్ని షార్ట్ చేశారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా ఏంటంటే బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ పెద్దగా పార్టిసిపేట్ చేయలేదు, డిఐఎస్ పెద్దగా పార్టిసిపేట్ చేయలేదు, ఏది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కానీ డెరివేటివ్స్లో కానీ. డిఐఎస్ స్టాక్స్లో మాత్రం ఎగ్జిట్ అనేది తీసుకున్నారు. ఎఫ్ఐఎస్ ఏమో బై చేశారు తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు, డిఐఎస్ ఏమో ఆరు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తుంది. ఫస్ట్ టైం ఎఫ్ఐఎస్ బై చేయగా వీళ్ళు సెల్ చేశారు. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వస్తే మనకి వోలటాలిటీ అనేది కొద్దిగా పెరిగింది. అయితే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఏడు, ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సపోర్ట్ విషయానికి వస్తే ఇరవై నాలుగు వేల నూట ఇరవై రెండు, దాని తర్వాత ఇరవై మూడు వేల ఏడు వందల నలభై నిఫ్టీలో ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ ప్రస్తుతానికి యాభై రెండు వేల పైన అయితే స్టేబుల్గా క్లోజ్ అయింది. దాని తర్వాత యాభై రెండు వేల ఆరు వందల అరవై అనేది మనకున్న రెసిస్టెన్స్, దాని తర్వాత యాభై మూడు వేల నూట ఇరవై ఐదు అనేది మనకున్న రెసిస్టెన్స్. సపోర్ట్ విషయానికి వచ్చేసరికి యాభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు, యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై రెండు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియా విక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఫైవ్ పర్సెంట్ దాకా డ్రాప్ అయింది. సో ఇండియన్ మార్కెట్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. యూఎస్ మార్కెట్స్ అయితే స్ట్రాంగ్గానే ఉన్నాయి, కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతూ ఉంది. అండ్ డాలర్ ఇండెక్స్ స్ట్రెంగ్త్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయ్యి సడన్గా గ్యాప్ అప్ అయితే అయింది. అండ్ నిఫ్టీ ఏంటంటే మనకి ఒక ఇంపార్టెంట్ పివోట్ పాయింట్స్ దగ్గర అయితే ట్రేడ్ అవుతూ ఉన్నాయి. సో ప్రస్తుతం ఇరవై నాలుగు వేల ఐదు వందలు అనేది సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్ బిగ్గర్ పిక్చర్లో అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక నిఫ్టీలో యాభై రెండు వేల ఐదు వందలు అంటే ఇంకా త్రీ హండ్రెడ్ పాయింట్స్ పైన మనకు ఒక సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్ అయితే కనిపిస్తుంది అప్రాక్సిమేట్గా. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి మనం చూస్తున్న సమయానికి నూట ఆరు పాయింట్లు, రఫ్గా ఏంటంటే వంద పాయింట్లు అయితే నెగిటివ్గా ఉంది. ఓపెన్ అవ్వడం బాగానే ఓపెన్ అయింది, స్లైట్ గ్యాప్ అప్ అయింది ఇరవై నాలుగు వేల మూడు వందల అరవై ఒకటి దగ్గర. అక్కడ నుంచి కూడా రెండు వందల నలభై రెండుకి వచ్చింది, అంటే నూట అరవై పాయింట్లు మార్నింగ్ నుంచి కూడా డ్రాప్ అయిపోయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో గిఫ్ట్ నిఫ్టీ ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై రెండు దగ్గర ట్రేడ్ అవుతుంది, నెగిటివ్గా ఉంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై మూడు దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద ఒక థర్టీ థర్టీ ఫైవ్ పాయింట్స్ అయితే నెగిటివ్గా ఉంది. So based on the Gift Nifty మనం ఒక గ్యాప్ డౌన్ ఎక్స్పెక్టేషన్ అయితే చేసుకోవచ్చు. గ్యాప్ డౌన్ అనేది జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఏ ఫ్రెండ్స్, మనకి కొన్ని స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి. H U L, G Vernova, Premier Energies, Ashoka Buildcon, B H E L, S B F C Finance, Zomato, Sagility India అనేది. సో ఈ లింక్ అనేది అయితే నేను ఒకసారి టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. సో కొన్ని స్టాక్స్ అయితే రిజల్ట్స్ ఇస్తూ ఉన్నాయి. ఏసీఎంఈ సోలార్ హోల్డింగ్స్ అయితే ప్రాఫిట్ అయితే చాలా తగ్గిపోయింది, థర్టీ ఎయిట్ క్రోర్స్ నుంచి ఫిఫ్టీన్ క్రోర్స్కి రావడం అనేది జరిగింది. రెవెన్యూ కూడా డిక్లైన్ అయింది. సెజిలిటీ ఇండియా మనం తీసుకున్నట్టయితే profit two thirty five percent అనేది ఇంక్రీజ్ అయింది. ప్రీవియస్గా మనం చూసుకున్నట్టయితే థర్టీ ఫైవ్ క్రోర్స్ ఉండేది, ఇప్పుడు వన్ సెవెంటీన్ క్రోర్స్ అనేది ఇచ్చింది. రెవెన్యూ కూడా సిగ్నిఫికెంట్గా గ్రో అయింది. ఇక జీ వెర్నోవా టీఎన్డి ఇండియా మనం చూసుకున్నట్టయితే ప్రమోటర్స్ ఏంటంటే గ్రిడ్ ఎక్విప్మెంట్స్ వీళ్ళు eight point three eight stake అనేది ఆఫర్ ఫర్ సేల్ ద్వారా ఏంటంటే సేల్కి అనేది పెట్టడం జరిగింది. సో ప్రమోటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది అందుబాటులో ఉంటుంది. సో ఎనీహౌ ఫ్రెండ్స్, ఈ యొక్క లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక బ్యాంక్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే based on the oscillator and indicators daily time ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. థర్టీ మినిట్స్లో కానీ లోవర్ టైం ఫ్రేమ్స్లో కూడా స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో న్యూట్రల్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి based on the Gift Nifty అయితే గ్యాప్ డౌన్ జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. బట్ గిఫ్ట్ నిఫ్టీ ఫాలో అయిన విధానం అయితే సిగ్నిఫికెంట్గా కనిపిస్తుంది. ఎందుకంటే I think ట్రేడ్ వార్ అనేది జరుగుతుంది కాబట్టి చైనాకి అండ్ యూఎస్ఏకి మధ్య దాన్ని వెరీ క్లోజ్గా మానిటర్ చేయాల్సిన సిచ్యువేషన్ ఉంది. అయితే అక్కడ ట్రేడ్ వార్ అనేది కొన్ని కంపెనీస్కి ఇండియాలో ముఖ్యంగా ఫార్మా కంపెనీస్ కొంత బెనిఫిట్ అయితే ఉండే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇక మనం ఒకవేళ లాంగ్ ట్రేడ్ తీసుకోవాలంటే కూడా ఇంపార్టెంట్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో సపోర్ట్ లెవెల్స్ అక్కడికి వచ్చినప్పుడు based on the price action and patterns బట్టి లాంగ్ ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. So that is all about ఈ యొక్క ప్రీ మార్కెట్ రిపోర్ట్ గురించి. ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.